అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక Evenings vlog అయితే షేర్ చేస్తున్నానండి. vlog అయితే చాలా బాగుంటుంది. మేము ఒక చిన్న పనుండి బయట వరకు అయితే వెళ్ళామండి. ఆ పని చూసుకొని ఇంటికైతే రిటర్న్ వస్తున్నాము. వెళ్ళేటప్పుడు అప్పుడంతా కూడా vlog ఏం షూట్ చేయలేదు. అంత హ్యాపీగా ఇంతకు ముందులాగా యాక్టివ్గా అయితే నేను ఉండట్లేదు ఈ మధ్య. అందుకని వీడియోస్ కూడా మీకు చాలా తక్కువగా కొన్ని వచ్చినా కానీ బోరింగ్గా అనిపిస్తూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉంటాను నన్ను నేనే మోటివేట్ చేసుకుంటూ. బట్ పరిస్థితులు ఏంటంటే అండ్ నేను ఎక్కువగా మొబైల్స్ అవి యూజ్ చేయడం వల్లనో ఏమో తెలియదు కానీ ఇంతకు ముందున్న యాక్టివ్నెస్ అయితే ఉండట్లేదు. మేము బయటికి వెళ్ళి ఉన్నామండి. రెగ్యులర్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం వచ్చేసి ఫైవ్ థర్టీకి అనమాట. బట్ ఈ రోజు ఏంటంటే కొంచెం ఎర్లీగానే స్కూల్ అయితే వదిలేశారు. కరెక్ట్గా ఫోర్ థర్టీకి అంతా కూడా కాల్ వచ్చిందనమాట, పిల్లల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసాము అని చెప్పి. ఇంకా బయట పనిలో ఉన్నామండి. ఇంకా పరిగెత్తుకుంటే అయితే ఇంటికి వచ్చామన్నమాట, పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి. బట్ మేము వచ్చేసరికి వాళ్ళు ఏంటంటే గేట్ దూకేసి మిద్ది మీదకి వెళ్ళారండి. మిద్ది మీదకి వెళ్ళి బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నారు. అసలు మిమ్మల్ని గేట్ ఎవరు దూకమన్నారు అని చెప్పేసి తిడతా ఉన్నాం అనమాట. వెతుక్కుంటా ఉన్నాం, ఎటు వెళ్ళిపోయారు, బ్యాగ్స్ కూడా లేవు అని చెప్పి. అప్పటికి పక్కింటి నుంచి అయితే కాల్ చేయించారు, ఇట్లా తొందరగా స్కూల్ వదిలేశారు డాడీ అని చెప్పి.
మాకు
ఆల్రెడీ మాకు వ్యాన్ అంటే స్కూల్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు కొంచెం ఎర్లీగానే వదిలేస్తున్నామని చెప్పి. ఇంక మేమైతే ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చాము. మధ్యలోనే మళ్ళీ కాల్ చేశారనమాట పక్కింటి వాళ్ళ దగ్గర, వాళ్ళకి నంబర్స్ అవి తెలుసు కాబట్టి కాల్ చేయించారు. అండ్ మేము పరిగెత్తుకుంటూ వచ్చామండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయితే వచ్చేసాము. పిల్లలేమో లేరు. టెన్షన్ పడ్డాము అనమాట, ఎటు వెళ్ళారా ఏంటి అని చూస్తే మిద్ది మీద ఎక్కేసి ఉన్నారు. ఇంకా తిట్టాను కొంతసేపు, బట్ జాగ్రత్తగానే వెళ్ళారు. అన్నయ్య ఎక్కాడంట, చెల్లికి హెల్ప్ చేశాడంట, ఇద్దరు దిగారంట మిద్ది మీదకి వెళ్ళి తిడతామని చెప్పేసి బట్టలు ఫోల్డ్ చేసి నన్ను కూల్ చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. చూడండి ఏం పనులు చేస్తున్నారు. అండ్ ఇలా ఉంటుందండి పిల్లలతో. అండ్ ఎంతైనా కానీ నా పిల్లలు కొంచెం పెద్దగా అయిపోయారు. ఇంతకుముందు పిల్లల్ని కొంచెం అంటే ఈ ఫైవ్ మినిట్స్ అయినా వదలాలంటే భయం కదా, బట్ ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. ఎక్కడికైనా మేము టౌన్లోకి వెళ్ళాలి అన్నా సింగిల్గా వాళ్ళు కూడా ఉండగలుగుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. అరే నా పిల్లలు పెద్ద అయిపోయారు కదా అని చెప్పి చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఫోల్డ్ చేస్తూ ఉన్నారు. ఇంకా లౌక్యం తిడతా ఉన్నాను అనమాట, పడితే ఏమన్నా ఉందా, ఇవన్నీ ఎవరు చేయమన్నారు అని చెప్పి. నీకు హెల్ప్ చేస్తున్నామమ్మ, హెల్ప్ చేసినా కానీ తిట్టడమేనా అని చెప్పి అంటూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ నుంచి vlog అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకొకసారి అలా చేయొద్దని కూడా చెప్పాను, కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇచ్చాను.
కొంచెం
అంటే కొంచెం మన టైం ఎలా ఉంటుందో తెలియదు కదండి, కొంచెం స్లిప్ అయినా ముందుకు పడినా కానీ ఇబ్బంది అయిపోతుంది కదా. ఇలాంటి పనుల దగ్గర మనం ముందే జాగ్రత్త చెప్పామంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది. సో vlog నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అండ్ కామెంట్ కూడా చెయ్యండి ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ. అండ్ vlog మీకు ఎలా అనిపించింది, ఇంకొంచెం ఎలా ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా నాతో చెప్పినట్లయితే నాకు తగినట్లు నేను కూడా మీతో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
రెగ్యులర్గా కూడా మీరు కామెంట్స్ అండ్ వ్యూస్, కొంచెం లైక్స్ అవి నన్ను మోటివేట్ చేస్తూ ఉంటే నేను కూడా కొంచెం యాక్టివ్గా పనిచేయడానికి బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా కొంతసేపటి తర్వాత పిల్లల్ని అయితే తీసుకెళ్ళి ఆ జడలు అవన్నీ కూడా ఊడిపోయి ఉన్నాయి. ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్ళి గీజర్ అది ఆన్ చేశాను అనమాట, ఫ్రెష్ అప్ అవుతారు అని చెప్పి. అలాగే ఈరోజు బయట పనుండి వెళ్ళామని చెప్పాం కదండి. వెళ్ళేటప్పుడు కొంచెం డల్గానే వెళ్ళాను, అంత యాక్టివ్నెస్ లేదు, అందుకని vlog అది కూడా ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఏంటి అనేది దీని తర్వాత అయితే నేను షేర్ చేసుకుంటాను.
అలాగే ఇప్పుడు ఒక చిన్న వీడియో షూటింగ్ ఉందండి, దానికోసం అయితే రెడీ అవుతున్నాను అనమాట. జస్ట్ మాయిశ్చరైజర్ అండ్ కొంచెం పౌడర్ అప్లై చేసుకున్నాను. అలాగే లిప్స్టిక్ అండి. లిప్స్టిక్ యూజ్ చేయగానే ఒక తెలియని బ్రైట్నెస్ అయితే మన ఫేస్లో కనిపిస్తుంది. నేను వచ్చేసి Mamaearth నుంచి moisture matte long stay lipstick అయితే యూజ్ చేస్తున్నాను.
ఉంది.
ఇందులో వచ్చేసి మనకి avocado oil and vitamin E ఉంటుందండి. అండ్ షేడ్ నెంబర్ వచ్చేసి జీరో వన్ క్యారినేషన్ న్యూడ్ అండి. ఇదేంటంటే మనకి యూజ్ చేసినప్పుడు మరీ ఓవర్గా అయితే అనిపించదు, చాలా న్యాచురల్గా అయితే ఉంటుందన్నమాట. అలాగే ఈ లిప్స్టిక్ వచ్చేసి మనకి ఎయిట్ అవర్స్ మాయిశ్చర్ లాక్ చేస్తుంది, మేడ్ సేఫ్ ఉంటుంది. అలాగే ట్వెల్వ్ అవర్స్ అయితే లాంగ్ స్టే ఉంటుందండి. స్మడ్జ్ ప్రూఫ్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. మనం యూజ్ చేసినప్పుడు
స్టిక్కీగా అలా ఉండకుండా మనకి చాలా న్యాచురల్గా అనిపిస్తుందండి. యూజ్ చేసినప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో నేనైతే ఈ లిప్స్టిక్ అయితే ట్రై చేస్తున్నాను, నాకు చాలా బాగా నచ్చింది రీసెంట్ టైమ్స్లో. అండ్ అప్లై చేసినప్పుడు కూడా మనకు ఆ ఫీల్ బాగా తెలుస్తుందండి. సో అండ్ చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. అండ్ ఎక్కువసేపు కూడా లిప్స్టిక్ అయితే అలానే ఉండిపోతుంది. మీకు చెప్పాను కదా ఎయిట్ అవర్స్ వరకు కూడా మాయిశ్చరైజర్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి. అండ్ స్టిక్ అయితే ఇలా ఉంటుంది. నేను ఇప్పుడు అప్లికేషన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అండ్ అప్లై చేసే విధానంలోనే మీకు తెలుస్తుంది ఎంత నీట్గా ఉంటుంది. అండ్ లిప్స్ కూడా మీరు చూడండి ఎంత న్యాచురల్గా అయితే ఉన్నాయో.
అలాగే Mamaearth అయితే ఎప్పటికప్పుడు ప్రోడక్ట్స్ని అప్గ్రేడింగ్ చేస్తూ ఉంటుందండి. అదేవిధంగా మనకి Mamaearth ఆనియన్ షాంపూని అయితే అప్డేట్ చేసింది, ఇంకొంచెం ఎఫెక్టివ్గా వర్క్ అవ్వడానికి. ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటుంది బెటర్ రిజల్ట్స్ ఇవ్వడానికి and innovation and effective results కోసం అయితే ట్రై చేస్తూ ఉంటుందండి.
అలాగే మన coupon code Anitha twenty twenty five use చేయడం వల్ల
Mamaearth యాప్ అండ్ వెబ్సైట్లో అయితే మీరు ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ పొందవచ్చు. అలాగే ఈ ప్రోడక్ట్స్ మనకి Mamaearth dot in, Amazon, Nykaa, Flipkart, Purplle అయితే అవైలబుల్ ఉంటాయి. అలాగే మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ఈ ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
నేను వెళ్ళేటప్పుడైతే కొంచెం డల్గా అయితే వెళ్ళానండి. అండ్ వచ్చేటప్పుడైతే చాలా యాక్టివ్గా అనిపించింది అనమాట. అసలు నేను వెళ్ళిన పని ఏంటంటే ఒక చిన్న పని మీద వెళ్ళి అండ్ అదే దారిలో మన కస్టమర్ ఒకరు ఉంటే వాళ్ళకైతే నేను బ్లౌజెస్ ఇవ్వాలి. వాళ్ళు మన దగ్గరకు వచ్చి బ్లౌజెస్ అయితే డిజైన్ చేయించుకున్నారనమాట. చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను ఎలాగో అంటే వాళ్ళు దానికి ముందు రోజు వస్తామన్నారు, ఆ రోజు నేను అవైలబుల్ లేను. ఎలాగో నేను వెళ్ళే దారిలోనే కస్టమర్ హౌస్ కూడా ఉంది అని చెప్పి వెళ్ళేటప్పుడే వాళ్ళ బ్లౌజెస్ శారీస్ అవి తీసుకొని అయితే వెళ్ళాను అనమాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే వాళ్ళు ఇంటికి వెళ్ళానండి డెలివరీ చేయడానికి. వెళ్ళే దారే కదా,
బయట తీసేసుకుంటారులే అని చెప్పి అనుకున్నాను. అప్పటికే నాకు కాల్ వచ్చింది, పిల్లల్ని ఇట్లా బయట వదిలిపెట్టాము, స్కూల్ తొందరగా వదిలేశారు అని చెప్పి. ఇంకా సరే అని హడావిడిగా వస్తూ ఇంకా వాళ్ళకి ఇచ్చేసి వద్దాము అని చెప్పి ఆ రోడ్లో ఆగాము. రండి రండి అని పిలిచి. అండ్ అంటే కస్టమర్స్ అంటే మెయిన్ థింగ్ మనకు వచ్చే వాళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అండి. అండ్ వర్క్ కోసం కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు, కానీ వచ్చే కస్టమర్స్లో ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మన సబ్స్క్రైబర్స్ అండి.
మనకు
అండ్ మెయిన్ థింగ్ నేను సక్సెస్ ఈ బిజినెస్లో అవ్వడానికి కారణం కూడా మన యూట్యూబ్ అండ్ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, నెల్లూరులో ఉండే మెయిన్ సబ్స్క్రైబర్స్ అనమాట. సో ఈ మధ్య ఆఫ్లైన్లో ఎక్కువ చేస్తున్నాను, మన వాళ్ళు మన దగ్గరకు వచ్చి వర్క్ చేయించుకుంటూ ఉండటం వల్ల అండ్ వాళ్ళకి నచ్చి వాళ్ళ రిలేటివ్స్కి చెప్పడము, అలాగా మన వర్క్ అనేది బాగా పాపులర్ అయింది ఎంబ్రాయిడరీలో. దానివల్ల నేను ఎక్కువ వీడియోస్ పెట్టట్లేదు, ఆన్లైన్ ఆర్డర్స్ కూడా చాలా తక్కువ తీసుకుంటున్నా, వచ్చినవి పోగొట్టుకోకూడదు కదా అని చెప్పి ఆన్లైన్లో వాళ్ళవి కూడా ఆర్డర్స్ తీసుకుంటున్నా. చెప్పాలి అంటే ఆఫ్లైన్లోనే నాకు కొంచెం డిజైన్స్ అవి సరిపోతున్నాయి. అండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పి కొంచెం సేఫ్గా ఉన్న పనిని వేస్ట్ చేసుకోకూడదు అని చెప్పేసి తీసుకొని మేనేజ్ చేస్తూ ఉంటాను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకైతే ఇంకా నేను వెళ్ళేసరికి రెడీ చేసి పెట్టుకున్నారండి. సో ఇంకా నాకు శారీ అండ్ గాజులు పువ్వులు అయితే తాంబూలం పెట్టారు. యాక్చువల్గా ఆ రోజు వద్దన్నాము, కానీ వినకుండా అయితే పెట్టేశారనమాట. లేదు లేదు నేను మీకోసం తీసి పెట్టాను అని చెప్పి అప్పటికప్పుడు ఎలా సెట్ చేశారో ఏమో నాకైతే తెలీదు. అండ్ చాలా హ్యాపీ అనిపించింది. ఏదో చీర పెట్టారు గాజులు పెట్టారు అని కాదండి, నేను చాలా వరకు కూడా పెళ్ళైన తర్వాత బాధపడింది, నన్నుగా ఎవరు చూడట్లేదు, కొంచెం ఏదో తక్కువగా చూసినట్లు ఫీలింగ్.
నన్ను
అమ్మ వాళ్ళ దగ్గర అంటే మీ అందరికీ తెలిసిందే, మన అమ్మ వాళ్ళ దగ్గర ఏమున్నా లేకున్నా కానీ మనల్ని ఒక మహారాణిలాగే పెంచుతారు. నన్ను కూడా అలానే పెంచారు. కాకపోతే వన్స్ పెళ్ళై వచ్చిన తర్వాత అన్నీ మన డబ్బు, మన ఆస్తి, మన ఇల్లు, మన బంగారం, మన బట్టలు అన్నీ చూస్తారు. అండ్ నా విషయంలో కూడా కొంతమంది, అందరూ అని నేను అనట్లేదు, కొంతమంది అలా చూడడం వల్ల నాకు నేనే కొంచెం తక్కువగా చూసుకునేదాన్ని అనమాట. ఆ సాడ్ ఫీలింగ్ ఉన్నప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఆ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఇంకొంచెం ఎక్కువగా స్ట్రగుల్స్ రావడము, అయినా కానీ పర్లేదు నేను చేసేది తప్పు కాదు అని చెప్పి నేను నిలబడటము. అండ్ వన్స్ నిలబడిన తర్వాత మన వాళ్ళు కాకపోయినా మీ అందరూ నాకు సపోర్ట్ చేసే విధానం ఉంది చూడండి.
నన్ను ఒక చెల్లిలాగా, ఒక ఫ్రెండ్‌లాగా, ఒక అక్కలాగా, అసలు ఒక అమ్మాయిలాగా మీ ఇంట్లో ఉండే మీ బంధువులను ఎలా ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ నేను ఏదైతే లేదు నన్నెవరు తక్కువగా చూస్తున్నారు అనుకుంటారో, నేను ఏదైతే మాటలు పడ్డానో అదే ఫీల్డ్లో నాకు డబ్బు వచ్చింది, ఇల్లు వచ్చింది, బట్టలు వచ్చాయి, బంగారం వచ్చింది, పేరు వచ్చింది, ప్రతిష్ట వచ్చింది. ఇంకెంతకు మించి ఆనందపడడంలో ఏముంది చెప్పండి. ఇలాంటి చిన్న చిన్న కానుకలు అనేవి నాకు చాలా హ్యాపీ ఉంటుంది. నాకు చాలామంది ఉన్నారు నాకు నాకు అవసరమైనప్పుడు అండ్ నేను వెళ్ళడానికి చాలామంది ఉన్నారు అని నాకు చాలా హ్యాపీనెస్ వస్తుందండి.
అండ్
వాళ్ళు కూడా మనల్ని ఇన్వైట్ చేసినప్పుడు నేను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానో, ఒక ఫ్రెండ్ లాగానో, ఒక సిస్టర్ లాగానో వెళ్ళి నేను కూడా చేయాల్సింది చేస్తాను. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఒకరికి ఒకరు ఇక్కడ తోడున్నాము.
అనేది బాగా అనిపిస్తుంది అనమాట. అలాగే thank you so much sister.
నాకు.
ఈ వీడియో మీరు చూస్తుంటారు, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఆ శారీని కూడా నేను త్వరలోనే స్టిచ్ అది చేయించుకొని కట్టుకుంటా. ఆల్రెడీ నా దగ్గర ఉంది, బట్ వాళ్ళు ఎంతో ప్రేమగా ఇచ్చారు కాబట్టి నేను కూడా కాదనకుండా చాలా ఇష్టంగా అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ అయితే డిజైన్స్ పెట్టాను. అండ్ ఒకవైపు అయితే సురేష్ గారు బయటికి వెళ్ళాలి అని చెప్పి టీ పెట్టమన్నారు. నేను ఇదంతా మాట్లాడుతూ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు వ్లాగ్లో. vlog అంటే నా ఫీలింగ్స్ అవన్నీ షేర్ చేసుకోవడమే కదా. సో నెక్స్ట్ అయితే డిజైన్ వేస్తున్నా, ఒకటి వచ్చేసి నెట్ ఎంబ్రాయిడరీ వేస్తున్నా. ఈ vlog అయితే చాలా రోజులదండి, ప్రజెంట్ది అయితే కాదు. డేట్ చెప్తే మీరు నన్ను తిడతారు కాబట్టి చెప్పట్లేదు. సో ఇంకా నేను ఒకవైపు వర్క్ చూసుకుంటూ ఉన్నాను, ఒకవైపు అయితే ఇంక ఇంట్లో పనులు, పిల్లల చేత హోంవర్క్స్ అవి చేపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ టీ పెడుతున్నాను. అండ్ మా లౌక్యంకి ఏంటంటే ఒక సూప్ తీసుకొచ్చారండి సురేష్ గారు. నాకు సూప్ కావాలి సూప్ కావాలి అని గోల చేస్తూ ఉంది. సరేలే అని చెప్పి సూప్ అయితే పెట్టానమాట. దానికోసం వేడి నీళ్ళు అవి కాగబెడుతున్నాను. సో ఇంకా వచ్చిన వెంటనే కూడా అది శారీ చూసేసి మీకు కూడా షేర్ చేసి అండ్ పువ్వులు అవి ఇచ్చారు. గాజులు అయితే నాకు సెట్ అవ్వలేదు, నా సైజు టూ సిక్స్ అయితే టూ ఫోర్ ఏమో ఇచ్చినట్లున్నారు. సరే ఇంక మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ముత్తైదువులకి ఇస్తూ ఉంటాము, లేదంటే తులసమ్మ దగ్గరైనా పెట్టుకుందాంలే అని చెప్పి పక్కన పెట్టుకున్నాను. సో అదండి, చాలా హ్యాపీ అనిపించింది వెళ్ళినప్పుడు. అంటే చాలామంది అండి ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మెయిన్ చాలామంది ఉన్నారు, కాకపోతే ఎంబ్రాయిడరీ దగ్గరకు వచ్చిన తర్వాత మనందరికీ కూడా ఒక కనెక్షన్ రావడం వల్ల మీట్ అవుతూ ఉన్నాము. అండ్ కొంతమంది నా దగ్గరకు వచ్చేటప్పుడు భయపడతారనమాట, యూట్యూబర్ కదా ఏదో కొంచెం కొంతమంది ఫీల్ అవుతారు. ఈవెన్ నేను కూడా అలానే ఫీల్ అవుతాను తెలియని వాళ్ళ దగ్గర. అందుకని ఎక్కువగా అంటే మాట్లాడను ఎవరితోనూ, భయపడతానమాట వాళ్ళు నన్ను ఎలా చూస్తారు, ఎక్కువ మాట్లాడకూడదు అని చెప్పేసి. వన్స్ వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి నేను కూడా రియాక్ట్ అవుతూ ఉంటాను. అండ్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ చేంజ్ చేసుకొని మీరు ఇంత మంచిగా మాట్లాడతారు అనుకోవట్లేదు అని చెప్పి మాట్లాడడము నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
అండ్ ఈ టాపిక్ అయితే ఇంకా చెప్పాలని ఉంది, కానీ ఇంకా చెప్తే vlog మొత్తం అదే ఉంటుంది కాబట్టి తర్వాత షేర్ చేసుకుంటా ఎప్పుడైనా. అండ్ నాకు ఒక ధైర్యం ఇచ్చారండి మీ అందరూ, అండ్ ఒక హోప్ ఇచ్చారు. సో ఎవరు ఏమైనా చేయగలరు అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. దానికి నేను మీకు జీవితాంతం కూడా రుణపడి ఉంటాను. ఈ లైఫ్కి ఎక్కడున్నా ఎలా ఉన్నా యూట్యూబ్లో ఉన్నా లేకపోయినా కానీ కంపల్సరీ అందరినీ గుర్తుపెట్టుకుంటాను, ఎందుకంటే మీ వల్ల నేను ఈరోజు ఇలా ఉన్నాను, అది చాలు నాకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా సూప్ అయితే రెడీ అయిపోతుంది అనమాట మా లౌక్యమ్మ కోసం అని చెప్పి. ఇంకా నేను కూడా కొంచెం టేస్ట్ చూసా. నార్మల్గా నాకు ఇలాంటివంటే అసలు నచ్చవు, ఎక్కువగా ట్రై చేయను కూడా సూప్స్ అని, బయట ఫుడ్ అంటే బయట ఫుడ్ అని కాదు, కొంచెం డిఫరెంట్గా ఉండేటివి టేస్ట్ చేస్తే నాకు నచ్చవు అనమాట. అందుకని నేను ట్రై చేయను. బట్ ఎందుకు ఆ రోజు కొంచెం వేడిగా ట్రై చేయాలనిపించింది, సరే చేద్దాం. అందులో స్వీట్ కార్న్స్ ఉన్నాయి, స్వీట్ కార్న్స్ యాడ్ చేసింది ఏదైనా కానీ నాకు రెసిపీ బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. సరే ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాము. సురేష్ గారు ఇంతకుముందు ఎప్పుడో తెచ్చినప్పుడు ఒకసారి చూస్తే నాకు అసలు నచ్చలే, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇంక అప్పటి నుంచి అయితే నేను ట్రై చేయలేదు. సో ఇప్పుడైతే మళ్ళీ ట్రై చేద్దామని చెప్పి నేను కూడా కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా సురేష్ గారు రుత్విక్ అయితే బయటికి వెళ్ళారండి, నేను లౌక్య మాత్రమే ఉన్నామన్నమాట. వాళ్ళిద్దరు ఏదో పని ఉంది, అప్పుడప్పుడు రుత్విక్ని కూడా తీసుకెళ్తూ ఉంటారనమాట.
అబ్బాయి కదా అండి, కొంచెం బయట తిరగాలి, తెలియాలి. ఇంట్లోనే పెట్టామంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. పెద్ద అవుతుండే కొద్దీ మనం ఎలా ఉంటున్నాం, మన కష్టం ఏంటి, ఎలా ఏదైనా తెచ్చుకోవాలి, బయట వాళ్ళతో ఎలా మాట్లాడాలి, మా నాన్న ఎలా మాట్లాడుతున్నారు, అది పిల్లలు కూడా తెలుసుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటానన్నమాట.
అప్పుడప్పుడు
అండ్ ఇక్కడైతే సూప్ రెడీ. నేను కూడా కొంచెం టేస్ట్ చూసాను, బాగా అనిపించింది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే వేసుకున్నాను అనమాట. బట్ ఎక్కువైతే తాగలేకపోయానండి, కొంచెం అలా తాగాను. అప్పుడు కొంచెం ఉప్పు ఉప్పగా, కార కారంగా, స్పైసీగా బాగానే ఉండింది. కానీ దాని తర్వాత అయితే మళ్ళీ తాగే కొద్దీ ఏదో డిఫరెంట్గా అనిపించి కొంచెం అయితే తాగి మళ్ళీ పక్కనైతే పెట్టేశాను. లౌక్యమేమో కంప్లీట్ చేసేసింది అనమాట.
ఇలా.
ఇలాంటివి హెల్త్కి అసలు అంత మంచిదేం కాదు, కానీ అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు డిఫరెంట్గా. అండ్ ఇన్ని ఇయర్స్లో నేనైతే ఫస్ట్ టైం కదా ట్రై చేసింది. రెగ్యులర్గా అయితే ఇలాంటి ఫుడ్స్ అవి అవాయిడ్ చేస్తూ ఉంటానండి వీలైనంత వరకే కూడా. నాకు వీలున్నంత వరకు కొంచెం ఇన్స్టంట్గా చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను తప్ప బయట ఫుడ్ పెట్టడానికైతే ట్రై చేయను ఎక్కువ. బట్ అప్పుడప్పుడు అయితే కంపల్సరీ ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడ మా లౌక్యమ్మ చూడండి మంచిగా రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు కెమెరా ఎప్పుడు సెట్ చేశానో కూడా చూసేసింది అనమాట. అప్పుడే హాయ్ చెప్తుంది, నేను గమనించలేదు, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తున్నాను అనమాట. కొంచెం టేస్ట్ చూపించాను, బాగుందమ్మా అనింది. ఇంక సరే అని చెప్పి తనకు కూడా ఇచ్చాను అనమాట. కొంచెం వేడిగా ఉంది, కొంచెంసేపు ఆగి తాగుదులే అని చెప్పి ఫ్యాన్ వేసి అయితే వచ్చాను. ఇంకా నేను కూడా కూర్చొని రిలాక్సింగ్గా అయితే ఆ సూప్ని అయితే తాగుతూ ఉన్నాను అనమాట. కప్స్ లేవు, జస్ట్ కాఫీ కప్ ఉంటే దాంట్లో అయితే తాగుతూ ఉన్నాను అనమాట. కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది. అండ్ దాని తర్వాత అయితే ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. మిషన్స్ అవి రన్ అవుతూ ఉన్నాయి కదా, కొన్ని స్టోన్స్ పెటల్స్ ఉన్నాయి, థ్రెడ్ కటింగ్స్ ఉన్నాయి, డెలివర్ చేయాలి, వాళ్ళందరికీ ఆర్గనైజ్ చేసి పంపించాలి, ఎవరి ఎక్కడున్నాయి, ఇదంతా పెద్ద పని కదా. అందుకని రిలాక్సింగ్గా కూర్చొని కొంచెం అది సూప్ తాగేసిన తర్వాత మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేశాను.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ఫైనల్గా ఇప్పుడు టైం అయితే ఎయిట్ అయిపోతుంది అనమాట. సో vlog అయితే నేను ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజైతే చాలా హ్యాపీగా స్టార్ట్ అయింది. అప్పుడప్పుడు మనం బయట తిరుగుతూ ఉండాలండి, అప్పుడే మనకి కొంచెం ఏదైనా కానీ మోటివేషన్ దొరుకుతూ ఉంటుంది అండ్ మన మనసు కూడా ఫ్రీగా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఏదేదో ఓవర్ థింక్ చేస్తూ ఏదేదో లాగా బిహేవ్ చేస్తూ ఉంటాను. అండ్ చుట్టుప్రక్కల ఉన్న నలుగురితో కూడా మంచిగా, అంటే ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ, మనకంటూ ఒక ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నట్లయితే మనలో ఉన్న బాధలు కానీ ఇవన్నీ కూడా మర్చిపోవచ్చు. వాళ్ళలో కూడా మంచి వాళ్ళనే వెతుక్కోవాలండి. ఎవరికి పడితే వాళ్ళకి కనెక్ట్ అయ్యామనుకోండి మళ్ళీ బాధపడాల్సి వస్తుంది అనమాట. అందరితో మన అనుకున్న వాళ్ళకి మనం ఫస్ట్ నుంచి తెలిసిన వాళ్ళు మనతో క్లోజ్గా ఉండటం వేరే, మనం ఏంటి అనేది తెలియకుండా సో నా గురించి జస్ట్ ఒక వీడియోస్లో చూసి నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక సిస్టర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నేను ఈ రీసెంట్ టైమ్స్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ని అయితే కలిశానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఈరోజు కూడా జరిగింది అదే. సో ఇంకొక ఫ్రెండ్ అయితే యాడ్ అయ్యారనమాట. చాలా హ్యాపీ అనిపించింది తను రిసీవ్ చేసుకునే విధానం కానీ. ఇంకా కాఫీ పెడతాను అంటే టైం అయిపోయింది అప్పటికే. సో ఇంకైతే వచ్చేసాము ఇంటికి.
సో అదనమాట. అండ్ హ్యాపీగా పిల్లలు అంతా వాళ్ళ చుట్టుప్రక్కల ఇల్లు కూడా భలే ఉండే మనలాగే. నాకు ఎక్కడికైనా వెళ్ళిపోయానంటే అండి ఆ చెట్లు అవి చూశాననుకోండి, అరే మన ఇల్లు కూడా అక్కడ ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది. చాలా బాగుంది ఇల్లు కానీ అంతా చాలా నచ్చింది నాకు. అక్కడ పిల్లలు ఉన్నారు, మరీ అంత సిటీ కాదు, మరీ అంత టౌన్, అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట అక్కడ వాతావరణం, ఆ హౌసెస్ అవన్నీ. ఎక్కువసేపు ఉండలేదు, బట్ చూసినంత వరకు కూడా భలే అనిపించింది అనమాట. పిల్లలందరూ ఉన్నారు, సో అది బాగా అనిపించింది. అక్కడ వాతావరణం చాలా బాగుండింది, చాలా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా అవన్నీ చూసిన తర్వాత చాలా ఫ్రీ అనిపించింది.